నా పేరు రవీందర్. పైనాపిల్ కేసరి తయారు చేసే విధానం: ఫస్ట్ రవ్వ తీసుకోవాలి. ఇప్పుడు పైనాపిల్ కేసరి ఎలా తయారు చేయాలో చేసే విధానం చూపిస్తున్నా. ఒక కళాయి పెట్టాలి, గ్యాస్ ముట్టియాలి. ముట్టించిన తర్వాత నెయ్యి పెనంలో, కళాయిలో నెయ్యి వేయాలి. చేస్తున్నాను. ఆయిల్ కొంచెం, తర్వాత ఒక గ్లాస్ ఉప్మా రవ్వ. కళాయి ఆయిల్ వేడి, నెయ్యి వేడెక్కాక రవ్వ వేసాను. వేపాలి. జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు వేగిన తర్వాత కిస్మిస్ వేస్తున్నాను. బాదం పప్పు. బాగా వేగిన తర్వాత వేడి నీళ్ళు పోసుకోవాలి. ఇలా ఉడకనియాలి బాగా. మంచిగా ఉడికిన తర్వాత వాటర్ తగినంత పోసుకోవాలి. పోసుకున్నాక స్వీట్ రెడీ అయిపోతుంది. అయినా 10 నిమిషాలకి బాగా ఉడకనిచ్చి పంచదార యాడ్ చేయాలి. రవ్వ ఇలాగా ఉడికిన తర్వాత పావు గంట తర్వాత పంచదార యాడ్ చేయాలి. పంచదార చేశాక స్వీటు పైనాపిల్ కేసరి రెడీ అయిపోగానే ఇలాచి పొడి, ఇలాచి పొడి యాడ్ చేయాలి. నెయ్యి కొద్దిగా యాడ్ చేయాలి. సార్ ఫోన్ రాని వీడియో తీస్తున్నా సార్. పైనాపిల్ కేసరి. Fruit cherry. Ready.